ప్రొడ్యూసర్ ప్రతి ఒక్కరు కూడా ఆ సినిమాను ఆధారపడి ఉన్నారు. ఒక సినిమాకి ఒక 100 కోట్లు పెడుతున్నారని చెప్పేస్తే వాళ్ళు అంతకు డబుల్ ఆశించి పెడుతున్నారు. సో అట్లాంటి సినిమాని థియేటర్స్ రాంగ్లోనే ప్రైవసీ ప్రింట్ లాగా మార్చి iBomma అనే యాప్ లాంటిలో అప్లోడ్ చేయడం ద్వారా ఇతర శాటిలైట్స్, ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ సినిమాల్ని తక్కువ ధరకు కొంటున్నారు. అట్లా తక్కువ ధర కొనడం వల్ల వాళ్ళకి నష్టం బాగా జరుగుతుంది. 100 కోట్ల రూపాయలు అమ్మిన, 100 కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి తీసిన సినిమా వాళ్ళు ఖచ్చితంగా ఒక 150 క్రోర్స్కి అమ్ముతారు. ఒక 50% అంటే 50 క్రోర్స్ అన్న ప్రాఫిట్ చూసుకొని ఆల్రెడీ ఈ పలానా ఓటీటీ ప్లాట్ఫామ్ కి ఒక 25 క్రోర్స్ అమ్ముతానని మైండ్ లో పెట్టుకున్న వాళ్ళు ఈ iBomma అనే యాప్ ద్వారా చాలా మంది ప్రజల్లోకి ఆ సినిమా ఆల్రెడీ వెళ్ళిపోతుంది. సో అట్లా వెళ్ళిపోవడం వల్ల ఏ ఓటీటీ ప్లాట్ఫామ్ కూడా వాళ్ళు అనుకున్న రేంజ్ లో మూవీని కొనలేకపోతుంది. అండ్ అదే విధంగా కొన్ని రోజులు అయిన తర్వాత ఐబొమ్మలాగా వస్తుందిలే, మనం చూడొచ్చులే అన్న ధీమాతోని చాలా మంది థియేటర్స్కి వెళ్ళడం బంద్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చిన్న మాట చెప్తా మీకు. ఖమ్మంలో ఇదివరకు ముందు ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ దగ్గర దగ్గర 9 నుంచి 11 థియేటర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఖమ్మం పరిస్థితి చూసుకుంటే కేవలం 5 థియేటర్స్ పడిపోయింది. సో అట్లా పడిపోవడానికి కారణం ఏంటి అని అంటే ఇట్లాంటి యాప్స్, iBomma లాంటి ప్లాట్ఫారమ్స్.